B R nine T V Telugu news ఛానల్కు స్వాగతం. కాకినాడ జిల్లా మూలపేట గ్రామంలో ఉన్న రేషన్ షాప్ వద్ద రెండు కులాలకు మత్స్యకార చేనేత కార్మికులకు యాభై కేజీల బియ్యం ఇస్తున్నారని, మిగతా కులాలకు శెట్టిబలిజ, దళిత, చాకలి, మంగలి, యాదవ, తేనె కుల అదేవిధంగా కొన్ని కులాలకు ఇరవై ఐదు కేజీల బియ్యం ఇస్తున్నారని షాప్ నెంబర్ ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, నలభై ఏడు వద్ద ధర్నా నిర్వహించారు. రెండు కులాలకే యాభై కేజీలు ఇచ్చి మిగతా కులాలకు ఇవ్వకపోవడం కొంతమంది నిలదీస్తున్నారు. తుఫాన్ వల్ల మేమందరం నష్టపోయామని వారు ఆవేదన తెలుపుతున్నారు. దీనిపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, పిఠాపురం నియోజకవర్గం ఎమ్మెల్యే, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అధికారులు దృష్టి పెట్టి మాకు సమన్యాయం చేయాలని ధర్నా చేస్తున్నారు.
ఆ రోజు పదిహేను రోజుల నుంచి కూలి పనులు లేవండి. ఈ రోజు కూడా పనులు ఏమి లేవండి. అంటే మీరు ఇచ్చి బియ్యం కోసం అందరు కొట్టు చేస్తాం అనుకుంటారా?
అసలు దళితులు మేమండి, మేము దళితులకి మేమీ లేకపోతే మేమేం చేయాలండి?
ఐదు రోజులు ఐదు రోజులు తుఫాన్ అన్నారు, ఆ రోజు ఏమి లేవు.
అది అసలు గెంజి లేని మేమే మేము మాకు గెంజి ఉన్న వాడికి ఇస్తానంటారు యాభై కేజీలు.
యాభై కేజీలు మా యాభై కేజీ యాభై కేజీలు మా పక్కోడికి ఇచ్చి, పక్కోడు పాతి కేజీలు ఇచ్చి, యా కుల వివక్ష చూపించి ఏంటి మీరు మీరు అధికారంలో ఉన్నవారు మీరు గొడవ పెడుతున్నారు. ఒకడు ఒకలాగిచ్చి విభజించి పాలించే పరిపాలన చేస్తున్నారండి.
మేము మేము గెంజి లేని తప్పు
ఇది చాలా అన్యాయం అండి. మా అన్యాయాన్ని మేము నిరసనగా తెలియజేస్తున్నామండి.
మీరు వచ్చారుగా
మీరు ఏ రకంగా దీన్ని తప్పుగా తీసుకున్నా సరే మీ ఇష్టం సార్.
అది
మాకు అన్యాయం జరిగింది, మేము నిరసన తెలియజేస్తున్నామండి. మాకు మాకు న్యాయం జరిగేదాకా మేము మాత్రం దీన్ని కొనసాగిస్తాం సార్. మీరు మాకు భరోసా ఇవ్వండి. మీరు అధికారంగా ఇస్తారో రాజకీయ పరంగా మీకు మాకు హామీ ఇస్తారో, మీరు ఇక్కడికి వచ్చి మాకు హామీ ఇచ్చిన తర్వాత మేము ఎక్కడి నుంచి వెళ్ళిపోతాం, మేము కదులుతామండి.
మేము కదులుతాం ఇక్కడి నుంచి, అంతే,
అదే నువ్వు తెలియజేసేది.
అంతేనండి.
మేడం.
మేము ఇక్కడి నుంచి కదలం.